Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాల్టి వీడియో ఏంటంటే, ఇవాల్టి అర్ధరాత్రి ముచ్చట్లు ఏంటంటే, అసలు ఆ తమ్నైల్లో నేను ఆ వర్డ్ ఎందుకు వాడాల్సి వచ్చింది, ఇది ఓయో రూమా లేకపోతే బిగ్ బాస్ హౌసా అని ఎందుకు అడిగానంటే, ఇది నా ఒక్కనికి అనిపిస్తుందా లేకపోతే చూస్తున్న వాళ్ళందరికీ అనిపిస్తుందా అని నా డౌట్ తెలుసుకోవాలని ఉంది నాకు. అసలు అసలు అది అక్కడ జరుగుతున్నటువంటి పార్టిసిపెంట్స్ ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, అది అసలు ఎవరైనా పిల్లలతో కూర్చొని చూసేలా ఉందా, ఆ డీటెయిల్స్, ఆ మాట నేను ఎందుకు అనాల్సి వచ్చిందో డీటెయిల్స్ అన్ని వీడియోలు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా నాకు తెలిసి నేను season two season season three నుంచి చూసా. సీజన్ ఫోర్లో నేను ఛానల్ పెట్టా. సీజన్ ఫోర్లోనే నా ఛానల్ మానిటైజ్ అయిపోయి అప్పటి నుంచి వర్క్ అవుతుంది. కానీ అప్పటి నుంచి సీజన్ ఫోర్ నుంచి ఇప్పుడు సీజన్ ఎయిట్ వరకు చూస్తే, సీజన్ ఎయిట్లో ఉన్న కంటెస్టెంట్స్ పరంగా కానీ, సీజన్ ఎయిట్లో జరుగుతున్నటువంటి ఈ బిహేవియర్ పరంగా కానీ నేను ఎప్పుడు చూడలేదు. అందుకే నేను తమ్నైల్లో ఇది ఓయో రూమా లేకపోతే బిగ్ బాస్ హౌస్ అని పెట్టాల్సి వచ్చింది. అసలు దానికి ఆ మాట ఎందుకు అనాల్సి వచ్చిందంటే ఫ్రెండ్స్, మామూలుగా నిన్న జరిగిన ఎపిసోడ్లోనే చూసుకుంటే పృథ్వీ సోనియా వాళ్ళు హగ్ చేసుకోవడం ఏంది, వాళ్ళు ముద్దు పెట్టడం ఏంది, పబ్లిక్గా పబ్లిక్గా నాలుగు గోడల మధ్య జరగాల్సినటువంటి రొమాన్స్ ఈ బిగ్ బాస్ ఎయిట్ సీజన్లో ఈ రూమ్లో జరుగుతుంది అనిపిస్తుంది నాకు ఈ హౌస్లో. అట్లా ఎందుకు అనిపిస్తుందో మీకు కూడా, మీకు కనుక అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్. ఎందుకంటే నా ఒక్కరికి నా కళ్ళు ఏమన్నా అదేదో చెప్తారు కదా, పచ్చ కామర్లో కళ్ళన్నీ పచ్చగానే కనపడుతుంటాయి, థింగ్స్ అన్నీ బయట కనపడేటివన్నీ ఆ థింగ్స్ మొత్తం అట్లా పచ్చగా కనపడుతున్నట్టు నా కళ్ళకి ఏమన్నా అట్లా కనిపిస్తుందా, లేదు మీకు కూడా అట్లాగే అనిపిస్తుంది అంటే నేను అనుకున్నది రైట్. ఎందుకంటే వాళ్ళు చేసే బిహేవియర్ అట్లా ఉంది. నిన్న నిన్న జరిగినటువంటి ఎపిసోడ్లో పృథ్వీ పడుకుంటే సోనియా వచ్చి ఇక్కడ చెస్ట్ మీద ఇట్లా పెట్టేసి, మళ్ళీ ఆ సోనియా ఇతను పృథ్వీ ఒక టాస్క్లో గెలిచిన తర్వాత వచ్చి సోనియాని ఇట్లా పట్టుకొని ఇట్లా ముద్దు పెట్టేసుకొని, ఛ ఈ ముద్దులు పెట్టుకోండి నాకు చెప్పడానికే ఎట్లా ఉంది అనిపిస్తుంది. ఆ అబ్బా నువ్వు పెద్ద సస్వరి, నువ్వు చేయవంటే చెయ్యవని కాదు, చేస్తున్నావు అని చెప్పేసి తునకలు తింటున్నామని వెనకాల మెడకేసుకుని తిరగాల్సిన అవసరం లేదు. చేసేది అది అది ఒక షో, షో చేయడానికి వెళ్ళారు. షో అంటే షో అంటే ఆ షో మీరు నాకు తెలిసి అట్లే ఉంది అది. షో అంటే ఏ ఏదైనా షోనే కదా, షో చేస్తున్నాం అన్నట్టు ఉంది. అదైతే నాకు అనిపించట్లేదు కరెక్ట్గా. కాబట్టి ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే, వీళ్ళ ఇంకొక విషయం అడుగుతా లాస్ట్గా. మామూలుగా ఇప్పుడు జరిగినటువంటి ఫస్ట్ నుంచి జరుగుతున్నటువంటి బిగ్ బాస్ సీజన్లకి ఈ సీజన్కి ఒక పోటీ ఉంది, ఒక పోటీ పెట్టవచ్చు. ఎందుకంటే బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఈ సీజన్లో జరిగినటువంటి హగ్గులు, ముద్దులు, కిస్సులు అబ్బో ఈ సీజన్లో చాలా ఎక్కువైపోయినాయి. ప్రతి ఓడు ప్రతి ఓడు పులిహోర కలపడం ఒక ఇద్దరు తప్ప. ఆ ఇద్దరు కూడా ఎందుకంటే ఒకరేమో ఆదిత్య, ఇంకోరు మణికంఠ. మణికంఠను చూస్తే వాళ్ళకు నాకు తెలిసి ఏడుపు అట్లా అనుకుంటారు. మన ఈయన ఆదిత్య వచ్చేసి చాలా కూల్ పర్సన్ లాగా, పోయిన సీజన్లో శివన లాగా ఇట్లా జరిగింది తప్ప మిగతా వాళ్ళంతా పులిహోరలో పసుపు వేసేటోడు ఒకడు, ఉప్పు వేసేటోడు ఒకడు, కరివేపాకు వేసేటోడు, అంతా కలపడమే. ఆ కన ఒక ఒకటి ఏదైనా జరిగిందంటే ముందు హగ్ చేసుకోవాలి, ముద్దు పెట్టాలి, హగ్ చేసుకోవాలి, ముద్దు పెట్టాలి. ఈ అతి ప్రేమ ఏంద్రా అయ్యా, కొంపల్లో మీకు ఏ మీ పిల్లలు కూర్చొని చూసేటట్టు ఉందా మీరు చేసే ఎపిసోడ్? నాకైతే అట్లా అనిపించింది ఫ్రెండ్స్ ఈ ఈ ఎపిసోడ్ పరంగా, వాళ్ళ బిహేవియర్ పరంగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి, ఇంకొక వర్డ్ కూడా మాట్లాడాలి ఇక్కడ, అది ప్రేరణ గురించి మాట్లాడుకుందాం. ప్రేరణ మామూలుగా ఒకవేళ నువ్వు బయట సీరియల్ హీరోయిన్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి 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 అయి ఉండొచ్చు, కానీ అక్కడికి వచ్చిన తర్వాత అందరూ సమానం అనే థాట్లో ఉండాలి. కానీ నిన్న జరిగేటువంటి ఒక డిస్కషన్లో ఏ అన్నట్టు మాట్లాడతావు అంటే అంటే నువ్వు మాట్లాడే మాట అవతల అవతల వ్యక్తి ఎవరో మీకు తెలిసి ఉండాలి ఈ పాటికి, ఆ వ్యక్తి అన్న మాట, ఆ ప్రేరణ అన్న మాట నువ్వు భయపిస్తున్నావేంది అన్నట్టుగా. కాబట్టి అదైతే ఆ బిహేవియర్ కరెక్ట్ కాదు. బెదిరించడానికో బెదరడానికో అదేం, we are not your house servants. ఓ నాకు ఇంగ్లీష్ వచ్చేస్తుంది అయ్యా. కాబట్టి అట్లా అదైతే కరెక్ట్ కాదనిపించింది. ఇక నెక్స్ట్ నిఖిల్ అన్న, నిఖిల్ విషయం గురించి మాట్లాడుకుంటే నిఖిల్ ఏది జరిగినా కానీ ఒక చీ చీఫ్గా ఉన్నాడు తప్ప ఆ క్లాన్లో ఏదైనా సమస్య వచ్చినా ఇంకోటి ఇంకోటి ఏది జరిగినా సోనియానే అడుగుతున్నాడు. సోనియా నాకు తెలిసి ఏదైనా నిఖిల్ వల్ల ప్రాబ్లం వచ్చిందంటే సోనియాలో సగం ఉంటుందేమో నాకు తెలిసి. అదేదో పాత సామెత ఉంది, వద్దులే ముతక సామెతలు చెప్తే తిడతారు నన్ను, కులానికి సాడు అంటే తలా గంటడని, ఆమె చేసే తప్పు మొత్తానికి వస్తుంది కదా. అందుకు కాబట్టి జనాల్లో నువ్వు కొంచెం నీ సొంతంగా ఆలోచించేది నేర్చుకోవాలనిపిస్తుంది. ప్లస్ ఇంకోటి సోనియా వర్సెస్ యష్మి. సో ఇక్కడ ఒకటి భలే ఒక డైలాగ్ గుర్తొస్తుంది, ఏం ఫీల్ ఉంది మామ ఇక్కడ అన్నట్టు ఉంటుంది ఈ సోనియా యష్మికి జరిగితే కనుక. అందరూ సోనియాని చూసి భయపడతారు, సోనియా నోట్లో నోరు పెడితే అమ్మ చాలా బీభత్సంగా చేస్తుంది, అది ఇది ఆమెతో కొట్లాడకూడదు అన్నట్టుగా బిహేవ్ చేస్తుంది. కానీ ఇక్కడ సోనియా వచ్చేసి యష్మి దెబ్బకి అదే విధంగా భయపడుతుంది, అబ్బో యష్మి నోట్లు నోరు పెడితే నేను గెలుకోలేను అన్నట్టుగా. అంటే ఇక్కడ నేను అన్న డైలాగ్ అబ్బా ఏం ఫీల్ ఉంది మామ ఇక్కడ అన్నట్టుగా వాళ్ళిద్దరికి పడ్డప్పుడు మాత్రం చాలా క్లియర్గా ఆ విధంగా అయితే అనిపిస్తుంది జనాలకి. ప్లస్ అట్లా ఆ కంటెంట్ కూడా మంచిదే, కాకపోతే ఆ విధంగా అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనోడు సెంటిమెంటల్ స్టార్ మణికంఠ అబ్బాయి. మణికంఠ ఏదో ఒకటి ఏదో ఒకటి అడగాలని వస్తాడు. అంటే నాకు తెలిసి మణికంఠ అడిగే అడగాలి తెలుసుకోవాలని ఉంది అని అనుకుంటున్నాడు తప్ప అడిగే తీరు ఎట్లుంటుంది అంటే ఏదో ఒకటి దొరికితే గెలుదామా దొరికితే గెలుదామా అన్నట్టుగానే అడుగుతున్నాడు అనిపిస్తుంది. మనోడు తెలిసి అడుగుతున్నాడా, తెలియక అడుగుతున్నాడా, మనోడు తెలియక తెలుసుకోవడానికి అడుగుతున్నాడా అని ఎవరికి అనిపించట్లే.
ఏదో తప్పు దొరుకుతుందా, ఏదన్నా వీళ్ళు చేసిన తప్పు దొరుకుతుందా అన్నట్టుగా గుచ్చి గుచ్చి అడుగుతా అంటారు చూడు, ఆ విధంగా అనిపించినట్టు అనిపిస్తుంది. మనోడు మరి తెలుసుకోవాలని క్యూరియాసిటీతో అట్లా అడుగుతున్నాడేమో, కానీ అడగడంలో కూడా అదేదో బాలకృష్ణ గారి డైలాగ్ ఉంది ఒకటి, సీను గారు మీ నాన్న బాగున్నారా, సీను గారు నీ అమ్మ మూడు బాగున్నాడా అన్నదానికి ఎంత వ్యత్యాసం ఉందో మనోడు అడిగేదానికి కూడా అట్లే ఉంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనోడు మామూలుగా అది ఎట్లుంది అని చెప్పొచ్చు, అన్నా అది ఎట్లుంది ఆ విధంగా ఆ రేంజ్లో అడుగుతున్నట్టు అనిపిస్తుంది నాకు. ఆడి వరకు అయితే వాళ్ళిద్దరి గురించి అక్కడికి ఒక ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మాట్లాడుకుంటే ప్రేరణ ఇంట్లో ఏదో గొడవ జరిగింది, బయట వచ్చే టాక్స్, ప్రేరణ వాళ్ళ ఇంట్లో ఏదో ఇష్యూ జరిగింది, వాళ్ళ why husband ఒక వాళ్ళ అమ్మగారు ఎవరో చనిపోయారని చెప్పేసి బయట రూమర్లా లేకపోతే ఒక ఇష్యూ అయితే నడుస్తుంది. ఈ దెబ్బతో ప్రేరణ బయటికి రావచ్చు, శేఖర్ బాషా కొడుకు పుట్టినాడు, శేఖర్ బాషా కొడుకు పుట్టే సంగతి ఫస్ట్ పోయేటప్పుడు తెలిసినదా వాళ్ళ భార్య ప్రెగ్నెంట్ అని, ఏ రోజు డేట్లు ఇస్తారు, ఆయన ఏమన్నా బీసీ కాలం నాడు ఏమన్నా పోయినాడా, యుద్ధానికి పోయినాడా, ఏం లేదు కదా, ఆయనకు తెలుసు. కానీ జరగాల్సిన ఆట అది. ఆ విధంగా ఇది కూడా ఇంకా ఇంటికాడ ఏదైనా జరిగితే వచ్చేటట్టు అయితే ఇంకా ఆడికి పోవడం ఎందుకు, మళ్ళీ బిగ్ బాస్ హౌస్ వంద రోజులని ఎందుకు, మళ్ళీ టైటిల్ ఎందుకు, ఇంకా ఆడ ఏదైనా జరిగితే వచ్చేటట్లు ఉంటప్పుడు ఇవెల్లా యాలంగా. కాబట్టి నాకు తెలిసి అట్లాంటివి ఏం జరగదు, అట్లాంటివి ఏం ఉండవు. ఏదున్నా కానీ ఒకవేళ సపోజ్ స్క్రిప్టెడ్ అనుకున్నా కూడా ఇంత ఈ విధంగా అయితే ఉండదు. స్క్రిప్ట్ ఉంటుంది కానీ గేమ్స్ వరకు స్క్రిప్ట్ ఉంటుంది కానీ మిగతాదంతా స్క్రిప్ట్ అనడం అనడంలో నాకైతే కరెక్ట్ కాదు అనుకుంటుంటారు చాలామంది. ఇప్పుడు ఫర్ సపోజ్ ఎవరైనా కానీ అదిగో పిట్ట అంటే ఇదిగో రెట్ట అనేటోళ్ళు చాలామంది ఉంటారు, మామూలుగా జరుగుతూ ఉంటాయి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది, నేను ఆ విధంగా తమ్నైల్ పెట్టడానికి గల కారణం ఇది. మీకు గనక అలా అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయాలబ్బా, కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది. అంటే చాలామంది చూస్తున్నారు, కామెంట్ అయితే చేయట్లేదు, కానీ లైక్స్ కూడా కొట్టండి, కొంచెం లైక్స్ కొడితే మీకు వీడియో ముందుకు వెళ్తుంది, ఇంకొంచెం ఇంకొక వీడియో చేయడానికి నాకు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది.